హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా జీతాలు, జనవరి నెలకు సంబంధించి జీతాలు, పెన్షన్ సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక జనవరి నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే కనుక జీతాలు, పెన్షన్లు ఆలస్యం లేకుండా ఉద్యోగుల యొక్క అలాగే పెన్షన్స్ సంబంధించి అకౌంట్స్లో అయితే కనుక జమ కావడం జరుగుతుంది. ఇప్పుడు కొత్త సంవత్సరం కానుకగా అయితే కనుక ఒక రోజు ముందే సిబ్బందికి జీతాలు అయితే ఇవ్వాలని అయితే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అది ఎవరెవరికి ఇస్తున్నారు ఏంటి అని చూస్తే కనుక ఉద్యోగులు, వివిధ శాఖల సిబ్బందికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక సందర్భాల్లో అయితే కనుక ఒక రోజు ముందుగానే వేతనాలు అయితే చెల్లిస్తూ వస్తుంది. ఇక కొత్త సంవత్సరం సందర్భంగా ఉపాధి హామీ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న దాదాపు 15,000 మంది సిబ్బందికి మంగళవారం అంటే ఈ రోజే జీతాలు అయితే చెల్లించనుంది. వాస్తవానికి చూస్తే వీరందరి జీతాలు ఇవన్నీ కూడా బుధవారం నాడు అంటే రేపటి రోజున జమ చేయాల్సి ఉన్నప్పటికీ కూడా కొత్త సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక రోజు ముందుగానే జీతాలు అయితే కనుక చెల్లించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకోవడం జరిగింది. ఈ మేరకు సోమవారం నాడే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఉపాధి హామీ పథకం కింద ఎవరైతే సిబ్బంది ఉంటారో వారందరికీ 15,000 మంది పైగా ఇంచుమించుగా వారందరికీ కూడా ఈ రోజే జీతాలు అయితే పడబోతున్నాయి. ఇక రేపటి నుంచి మిగిలిన అన్ని శాఖలకు సంబంధించి ఉద్యోగులు, పెన్షనర్లకు అయితే జీతాలు, పెన్షన్లు జమ అయ్యేదే అవకాశం ఉంది. ఒకవేళ జనవరి 1 తాలూకా కాస్త ఏమైనా లేట్ అయినప్పటికీ 2వ తారీఖున ఖచ్చితంగా జీతాలు, పెన్షన్లు అయితే జమ అయిపోతున్నాయని చెప్తున్నారు. సో ఇది ప్రస్తుతం జీతాలు, పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. అయితే వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరే అప్డేట్ వచ్చినా జీతాలు, పెన్షన్ సంబంధించి వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.